ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు అన్ని రకాల వ్యాధులకు ఎటువంటి మందులతో పని లేకుండా తగ్గించుకునే చక్కటి చికిత్సా విధానం గురించి మాట్లాడుకుందాము. Foot reflexology Britain దేశంలో పేరుగాంచిన చికిత్సా విధానము. ఈ విధానములో ఎటువంటి మందులు ఉపయోగించరు. పాదాలు, అరచేతులు, ముఖము ఈ భాగాలలో ఉన్న నరముల కలయికను ఈ ఫుట్ రిఫ్లెక్సాలజీ విధానం ద్వారా ప్రేరేపిస్తారు. దీనితో ఎంతో కాలము నుండి ఉన్న వ్యాధులు, జబ్బులు, నొప్పులు తగ్గుముఖం పడతాయి. ఎటువంటి జబ్బు ఉన్నవారైనా వారి వద్ద ఉన్న మందులు వాడుతూనే ఈ చికిత్స చేయించుకోవచ్చును. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రావు. సయాటికా, వెన్నునొప్పి, మెడ నరముల నొప్పి, మెడ నరాల అరుగుదల, తలనొప్పి, మోకాళ్ళ నొప్పి, సెక్స్ సమస్యలు, ముఖ్యంగా శీఘ్రస్ఖలన సమస్య వంటి అనేక రకాల వ్యాధులను మనం చక్కగా పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మన దగ్గరలో ఉన్న రిఫ్లెక్సాలజిస్ట్ని సంప్రదించండి. తక్షణమే పరిష్కారం పొందటం మన శ్రేయస్కరం. ఆ రిఫ్లెక్సాలజిస్ట్ ఎక్కడో ఉన్నారనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, మనకు దగ్గరలోనే మన బాపట్ల జిల్లాలో ఉన్నారు. అడ్రస్ ఒకసారి చెప్తాను. డాక్టర్ మస్తాన్ రెడ్డి ఆర్ఎంపీ, బాపట్ల జిల్లా, కర్లపాలెం మండలం, Yazali post, Yazali centre, bus stand back side. ఇదేనండి అడ్రస్. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. తప్పనిసరిగా కలవండి. Thank you, thank you, thank you.